Hello friends, welcome back to my channel. మనం ఈరోజు అయితే ముంబై వెళ్ళిపోతున్నాము. మొత్తం లగేజ్ కూడా అంతా ప్యాక్ అయిపోయింది. మన కంపెనీ పని మీద మనం అయితే ముంబై అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మొత్తం 12 రోజులు ఆ ముంబైలోనే ఉంటాము. మీకు అలాగే ముంబైలో మీకు ఏ ఏ ప్లేసులు చూడాలనుకున్నారో ఆ ప్లేస్ కామెంట్ చేస్తే నేనైతే మీకు చూపిస్తాను. నేను ఈరోజు సాయంత్రానికల్లా వెళ్ళిపోతాను. కాబట్టి మీరు ఏమన్నా మీకు చూడాలనుకుంటే అది కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేయండి. మళ్ళీ మనం ఎయిర్పోర్ట్లో కలుద్దాం. వైజాగ్ నుంచి ముంబైకి ఫ్లైట్లో వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ జర్నీ కూడా మీకు ఈ వీడియోలోనే కవర్ అయిపోద్ది కదా. మరి కలుద్దాం ఎయిర్పోర్ట్లో.
ఫైనల్లీ మనం అయితే ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. వెళ్తున్నాం కదా, దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. నేను 5 ఇయర్స్ బ్యాక్ వైజాగ్ ఎయిర్పోర్ట్కి వచ్చి వైజాగ్లో first flight ఎక్కాను. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఇదే మళ్ళీ ఏ flight ఎక్కడం నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో మారాయి. అందుకోసమనే మళ్ళీ ఎప్పుడెప్పుడు ఎక్కుతాం అనుకున్నాను. ఇలా కంపెనీ పేరు చెప్పి మనం అయితే ముంబైకి అయితే flight ఎక్కబోతున్నాం అనమాట. మనమైతే రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా, ఇది మొత్తం వైజాగ్ ఎయిర్పోర్టు. మనకి ఇది లోపల అంటే మనం flight టికెట్ చూపించి ఆధార్ కార్డు చూపిస్తే లోపలికి పంపిస్తారనమాట. మనకి ఇక్కడ లోపల లేపాక్షి హ్యాండ్ మేడ్ హ్యాండ్ క్రాఫ్ట్ అని చెప్పేసి అన్నీ కూడా లేపాక్షి వాళ్ళు చేతుల మీద చేసినవి అన్నీ కూడా అసలు ఎంత బాగున్నాయో, అసలు చూడగానే చూడముచ్చటగా ఉన్నాయి. అసలు కొనేయాలి అన్నట్టున్నాయి. కాబట్టి కొంచెం రేట్ ఎక్కువలేండి, మన ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేరు. ఇదైతే మనకి ఎయిర్పోర్ట్ లోపలికి రాగానే మనకి ఇక్కడ లగేజ్ బ్యాగ్ అయితే మన బ్యాగ్కి వేసేసారు.
Boarding pass Mumbai, going to Mumbai.
మనకి బోర్డింగ్ పాస్కి ఆ లైన్లో నిలబడాలి. మనకి చూస్తున్నారు కదా, ఇది ఇండిగో flight వాళ్ళు మనకి ఏ ఫ్లైట్కి ఆ flight సపరేట్ సపరేట్గా ఇస్తారనమాట బోర్డింగ్ పాస్లు. మనకి లోపలికి రాగానే ఇది ఇంకా నాకు చాలా బాగా నచ్చింది. ఇది అసలు చూడడానికి చాలా బాగుంది వైజాగ్ ఎయిర్పోర్ట్లో. మనకి అక్కడ నుంచి మనం అయితే ఇంకా పైకి వెళ్ళిపోవడమే. మనకి వచ్చిన గేట్ నెంబర్ వచ్చేసి 4 వచ్చిందనమాట. ఆ గేట్ నెంబర్ కోసం పోవాలి.
ఇగో ఇప్పుడు ఇది పైన అంతా కూడా ఎయిర్ లాంజ్, రామరాజు కాటను, ఇలా ప్రతి ఒక్క షాపింగ్కి షాపింగ్ ఉంది. మంచిగా కూర్చోవడానికి పడుకోవడానికి కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. మంచిగా కూర్చోవచ్చు మన flight వచ్చేంతవరకు. ఇదంతా కూడా లోపల మీకు చూపిస్తున్నాను అనమాట. మనకి ఇక్కడ రెస్టారెంట్ కూడా ఒకటి ఉందన్నమాట. ఆ రెస్టారెంట్లో నేను అయితే ఆర్డర్ పెట్టేశాను, బావర్చి ఉందని చెప్పేసి. నేనైతే చికెను మంచూరియను, బిర్యానీ, వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ చూస్తే మీరే అబ్బో అంటారు, అది లాస్ట్లో చెప్తాను. చికెన్ మంచూరియన్ వచ్చింది అంతలోకి. చికెన్ మంచూరియన్ అయితే పర్లేదు, చాలా బాగుంది, ఇదైతే బాగుంది. నెక్స్ట్ అయితే మనకి బిర్యానీ అయితే వచ్చేసింది అనమాట. ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి. బిర్యానీ కూడా చూడటానికి బాగానే ఉంది, తినటానికి కూడా నిజంగా పర్లేదు. 266 రూపీస్ అంటే ఇది పర్లేదు. ఆ తర్వాత మనం అయితే ఇంకా బయటకు వచ్చేసి ఎప్పుడెప్పుడు మన flight వస్తుందా ఎక్కుదామా అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నాం అన్నమాట. సెల్ఫీలు తీసుకొని వీడియోలు తీసుకొని. అంతలోకే మన flight అయితే వచ్చేసింది. ఇదిగో ఇదే మనం ఎక్కాల్సిన ఇండిగో flight, Mumbai flight. మనకి నిజంగా ట్రైన్లే కాదు, మనకి ఫ్లైట్లు కూడా లేట్ అవుతుంటాయి. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, 2:55కి అసలు మనం ఎక్కాల్సింది, flight స్టార్ట్ అవ్వాల్సిన జర్నీ టైం. మేము ఈ flight వచ్చిందే 2:55కి. ఇంకా మాకు చెక్ ఇన్ అవ్వలేదు, ఇవన్నీ ఏం అవ్వకుండానే అంటే ఆల్మోస్ట్ అరగంట లేట్ అయిపోద్ది flight. ట్రైన్లోనే అనుకుంటాం కానీ ఫ్లైట్లు కూడా లేట్ అవుతుంటాయి, కానీ తప్పదనుకోండి. మొత్తానికి మనల్ని అయితే లైన్లో పిలిచారు. ఏ జోనుకు ఆ జోన్ వాళ్ళని లైన్లో రమ్మన్నారు. మనమైతే వచ్చేసాం. వచ్చిన తర్వాత మనకి ఆ టికెట్ని స్కాన్ చేసి బోర్డింగ్ పాస్ని మనల్ని అయితే ఇలా పంపిస్తారనమాట. పంపించిన తర్వాత మనం వేసుకొని ఆ సాయంగా అందరూ తగులుకుని అబ్బా ఎప్పుడెప్పుడు ఎక్కుదామా అని, flight ఎప్పుడు ఎక్కుదామా ఎప్పుడు
పంపించిన తర్వాత మనం ఎక్కువ టైం తీసుకోం కదా, అంతా ఉరుకులు పరుగులు, ఎప్పుడు ఫోటోలు దిగుతామా flight ఎక్కి ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడా అని చెప్పేసి అనుకుంటే మొత్తానికి మనం ఎక్కేయాల్సిన టైం అయితే వచ్చేసింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆపుతారనమాట. అదిగో బస్సు మనల్ని అయితే చెక్ ఇన్ కోసం లోపలికి అయితే పంపించేస్తున్నారు. టికెట్ మీద రాసి లోపలికైతే పంపించేశారు. ఎయిర్ హోస్టెస్ ముగ్గురు ఉన్నారు.
ఇది మొత్తం చూసారా, 3+3 అంటే మనకి సూపర్ లగ్జరీలో 2+2 అట్లా కూర్చో పెడతారు కదా, అట్టున్నాయన్నమాట. సీట్లు మాత్రం అబ్బో మామూలుగా లేవు, అంత వరస్ట్ అనమాట.
24.
మామూలుగా అది సూపర్ లగ్జరీ బస్సుల కన్నా ఘోరంగా ఉన్నాయి. ఏదో flight అనే కానీ ఇది దీని కాస్ట్ చూస్తే దీనికి దానికి అసలు తేడా లేదు. ఏదో మంచిగా వైర్ వాసెస్ చిన్నపిల్లల్ని మంచిగానే ఆడిస్తున్నాయి, మంచిగా అందరికీ బై బై చెప్పిస్తుంది. మొత్తానికి మనకు అరగంట లేట్ అయిన తర్వాత మన flight అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మన రన్వే దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారనమాట. చిన్నగా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతుంటే ఆ లోపు మన వీడియోకి లైక్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ముంబైలో వీడియోస్ మీకు ఏమేం కావాలో కామెంట్ చేయండి. నేను ముంబైలోనే ఉన్నాను. మనకైతే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట, ఏది ఎలా చేయాలా అని చెప్పేసి అలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. అంతలోపు మన flight వచ్చేసి రన్వేకి స్ట్రైట్గా వచ్చింది అనమాట. స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇంక అసలు ఇంకా జమ్మని స్టార్ట్ అయ్యి కరెక్ట్గా 20 సెకండ్స్లో గాల్లోకి వెళ్ళిపోయింది. గాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మన వైజాగ్ను చూస్తుంటే అబ్బా అసలు నిజంగా అసలు ఎంత బాగుంటుందో పైనుంచి చూస్తే. ఇంతకు ముందంటే పైనుంచే చూడగలుగుతాం, కానీ ఇప్పుడు మనకు డ్రోన్ ఒకటి వచ్చింది, ఆటోమేటిక్గా చూసేయచ్చు. 2 కిలోమీటర్లు పైకి పంపించి మరి ఎంత ఫాస్ట్ స్పీడ్ పోతుందంటే నేను అనుకోవడం అయితే 380-400 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో పోతుంది అనుకుంటున్నాను. అదెంతో నాకు తెలియదు. మొత్తానికైతే గాల్లో లేచింది. ఆల్రెడీ మనకి 5-6 ఫ్లైట్లు ఎక్కడం వల్ల పెద్దగా అనిపించలేదు. ఫస్ట్ టైం అయితే కొంచెం ఎంతో కొంత ఫీలింగ్ అయితే అనిపించిద్ది. చూస్తున్నారా మన వైజాగ్ని, వైజాగ్ మొత్తాన్ని మనం క్యాప్చర్ చేసేయచ్చు. పెద్ద పెద్ద బిల్డింగులు కనిపిస్తున్నాయా? ఇవన్నీ కూడా ఒక ఎత్తు, ఇవన్నీ కూడా చిన్న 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 బిల్డింగుల్లా కనిపిస్తాయి. మనకు అసలైన బిల్డింగ్ ఒకటి ఉంటుంది, పెద్ద బిల్డింగ్, అది కనిపిస్తుందా? అసలు ఏంది, ఏం చిన్న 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 ఇల్లులాగా కనిపిస్తుంది. చిన్న అదిగో అదిగో ఇదిగో ఇదే పెద్ద బిల్డింగ్. మరి అదో పై ఎత్తానికి అయితే పైకి ఎక్కేసాము.
flight మేఘాలలో తేలి పొమ్మన్నది అలా పాడుకుంటా మనకు బ్రహ్మానందం గారు డైలాగ్ చెప్తారు కదా, ఏంటి నేను స్వర్గానికి వెళ్ళిపోతున్నానా అన్నట్టు మొత్తం మేఘాలు మొత్తం కమ్ముకున్నాయి కదా, అలా ఉంటుంది పైకి flight మొత్తం పైకి ఎక్కితే. ఈ విజువల్స్ స్పెషల్లీ మీకోసమే అనమాట. మనకి అంతలోకే flight ఎక్కంగానే మనకి ఫుడ్కి అయితే వచ్చేసింది అనమాట. మనం flight టికెట్ పెట్టేటప్పుడే ఆర్డర్ పెడితే ఇది చికెన్ శాండ్విచ్ అంట, ఒక కప్పు జ్యూస్ ఇచ్చారు, కూల్ డ్రింక్ are juice ఏదైనా కాంప్లిమెంటరీ కింద ఇచ్చేసారనమాట. తినడానికి అయితే పర్లేదు, బాగుంది, మరి అంత దరిద్రంగా అయితే లేదు, తినేటట్టే ఉంది. ఆ జ్యూస్ ఎలాగో పైనాపిల్ జ్యూస్ కాబట్టి బాగానే ఉంటుంది. ఆ నుంచి ఇంకా ముందుకు పోగానే అసలు మేఘాలు మొత్తం అసలు ఎంత బాగుంటుందో మేఘాల పైన చూశారు కదా. మీరు ఎప్పుడైనా flight journey ఎక్కారా లేదా, ఎక్కితే ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీరు ఎక్కలేకపోతే ఎప్పుడు ఎక్కగలుగురో కామెంట్ అయితే చేసేయండి. అసలు చూసారా అసలు పైన ఎంత బాగుంది అసలు. పైన కూడా ఎవరో ఇల్లులు కట్టుకొని ఉన్నట్టుంది ఆడ. మనకే కదా రెక్క, మన విమానం రెక్క అది. గో దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట ముంబై దగ్గరికి. చూసారా ముంబై మొత్తం. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకో అదిగో దిగిపోతున్నాం ముంబై. ఇదిగో ముంబై మొత్తం ఇదే. అదిగో వచ్చేసింది ఎయిర్పోర్ట్. ఎమ్మ అప్పటికే రెడీగా ఉన్నాయి. ముంబైలో నిమిషానికి గంటకి ఎట్టకాదని ఒక 20 ఫ్లైట్లు 30 ఫ్లైట్లు ఎగురుతాయి అంట. ఒకటి దిగేలోపే ఒకటి ఎగురుతుంది, ఒకటి దిగుతుంది, ఒకటి ఎగురుతుంది, 2-3 దిగుతుంది. ఎందుకంటే ముంబై ఇంటర్నేషనల్ flight కదా. ఇంటర్నేషనల్ flight అంటే ఎక్కువ వస్తుంటాయి ఫ్లైట్లు. ఎక్కువ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది. జమ్మని వస్తుంది, అమ్మటిన బ్రేక్ వేస్తారు, చిన్నగా లైన్లోకి తీసుకుపోతారు. చివరికి నాకు ఫస్ట్లో ఒక డౌట్ ఉండేది, వీళ్ళందరూ ఎందుకు డైరెక్ట్గా తీసుకెళ్ళరు, మధ్యలో ఆపేసి బస్సులో ఎందుకు ఎక్కించుకుంటారా అని డౌట్ ఉంది నాకు. మొన్న ఈ మధ్యన ఒక సినిమా చూడడం వల్ల క్లారిటీ అయిందనమాట. ఆ మధ్యలో అక్కడ నుంచి ఎంత ఎయిర్పోర్ట్కి దగ్గర తీసుకెళ్తే అంత ఎక్కువ డబ్బులు కట్టాలంట. అందుకని ఏంటంటే వీళ్ళు కొంచెం దూరంలో బస్సు దూరంలో ఆపేసి బస్సులు పెట్టేసి ఆ బస్సుల నుంచి ట్రాన్స్పోర్ట్ చేసేస్తారు. అందుకని వాళ్ళకి కొంచెం తక్కువ తగ్గిద్ది కదా ఎంతైనా. అది రీజను ఎందుకు పెడతారా అనుకునేవాడిని నేను. ఇగో మనం దిగిన అట్టే అప్పుడే flight ఎక్కుతున్నాం. flight దిగంగానే ఇదే మనం దిగిన flight. ఎమ్మటనే బస్సులు వచ్చాయి, ఆ బస్సులు ఎక్కేసాం. బస్సులు అయిపోయింది, అదిగో ఇంకో flight ఎక్కింది. మనం దిగి కనీసం బస్సు ఎక్కే గదులను కూడా కదలలేదు, అప్పుడే 2 ఫ్లైట్లు వెళ్ళిపోయాయి. మొత్తానికి బస్సులో సీట్ అయితే దొరికింది. ఇది సంగతి. ముంబై అసలు మొత్తం అసలు ఎంత పెద్దగా ఉందంటే, అగో ఆ ఫ్లైట్లో చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. ఆల్రెడీ ఇదిగో వీటికి ఎక్స్ట్రా ఖర్చు, వీళ్ళకి ఎక్కువ ఖర్చు అవుద్ది, ఎందుకంటే దగ్గర పెట్టారు కదా, డైరెక్ట్గా ఆనుకొని ఉన్నాయి. మొత్తానికి బస్సు అయితే దింపేసింది అరైవల్స్ దగ్గర. ఇంకెక్కడ నుంచి మన లగేజ్ బ్యాగ్ ఎప్పుడు వస్తుందా అని చూస్తుంటే అది గది గది గదిగా మన లగేజ్ బ్యాగ్ వస్తుంది. వచ్చింది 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 వచ్చింది. ఇదిగో మొత్తానికి మన లగేజ్ బ్యాగ్ అయితే వచ్చేసింది సేఫ్గానే, ఏమి డ్యామేజ్ కాలేదు. మా ముందు వాళ్ళది అయితే ఒకటి డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనకు బయటికి పోతుంటే ఇంకా మామూలుగా అంతా షాపింగ్ గీపింగ్ అన్నీ కామనే కదా ఇవన్నీ. కానీ ఇగో ఇది మా స్పెషల్ కావాల్సింది లివింగ్ లిక్విడ్ అంట. మొత్తం టీచర్స్ అసలు ప్రైజ్ డ్రాప్ అలర్ట్, ప్రైజ్ ఎంత ఉంది ఎంత తగ్గుతుంది అనేది మొత్తం చూసుకొని హైయెస్ట్ 10,200 ఉంది. మరి అది ఏ దేశపు మందో తెలియదు. ఇంకెక్కడ టాయ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాక్లెట్లు ఇవన్నీ ఇంకెలాగో కామను. మనకి పక్కనే ప్రీపెయిడ్ ట్యాక్సీలన్నీ మనం ఎక్కడా పోవాల్సిన అవసరం లేదు, ఎమ్మటనే అక్కడికక్కడే దొరుకుతాయి. మొత్తానికి ముంబై ఎయిర్పోర్ట్ బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఎయిర్వేల్స్ దగ్గర నుంచి బయటకు అయితే వచ్చేసాము. మనకి ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత కూడా ఎమ్మటనే పక్కనే ట్యాక్సీ కౌంటర్స్, ఓలా, ఊబర్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. డైరెక్ట్గా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోలేకపోతే ఇక్కడ డైరెక్ట్గా మాట్లాడుకోసుకొని పోవచ్చు అనమాట. మనం అయితే ప్రస్తుతం గేట్ నెంబర్ 2 దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ముంబై ఎయిర్పోర్ట్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ముంబై ఎయిర్పోర్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేయండి. ముంబైలో మరిన్ని టూరిస్ట్ ప్లేసెస్ చూడడానికి రెడీగా ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.